ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేలు, గరిష్టంగా ఏడు వేల ఏడు వందలు. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఒక రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల మూడు వందలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద, క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల నూట యాభై. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, క్వింటల్ గరిష్టంగా పత్తి ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ఏడు వేల పదిహేను రూపాయలు. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఏడు వందల యాభై ఐదు రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర వచ్చి ఏడు వేల రెండు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు మరియు క్వింటల్ గరిష్టంగా పత్తి ధర ఏడు వేల ఒక వంద. అదేవిధంగా మన తెలంగాణ జిల్లాలో పత్తి ధరలు చూద్దాం. ఇప్పుడు ఎనుకునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల రెండు వందలు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందలు. కరీంనగర్ జిల్లాలో అయితే కనిష్టంగా పత్తి ధర ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఐదు వేల ఆరు వందలు. నర్సంపేట మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఐదు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల ఆరు వందల రూపాయలు. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేల రెండు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఏడు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల పదకొండు రూపాయలు ఉన్నది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలుగా పలికి గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలుగా ఉన్నది. సో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు మళ్ళీ తగ్గినాయి. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్టంగా ఐదు వేల నాలుగు వందలు, గరిష్టంగా ఐదు వేల పన్ తొమ్మిది వందల పదిహేడు రూపాయలు. సన్ఫ్లవర్ చూసుకుంటే ఆరు వేల అరవై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల నూట ఇరవై రూపాయలు ఉన్నది. అదేవిధంగా కర్నూలు మార్కెట్లోని మక్కల ధర చూసుకుంటే కనిష్ట ధర పదిహేను వందల తొమ్మిది రూపాయలు, గరిష్ట క్వింటల్ మక్కల ధర వచ్చి పద్దెనిమిది వందల పదిహేడు రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉన్న అన్ని మార్కెట్లోని ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.